అంగన్వాడీ ఉద్యోగుల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో కావలి ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరిగింది. సిఐటియు మహిళా నేత రెహనా బేగం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఉద్యోగులు తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సిఐటియు మహిళా నేత రెహనా బేగం మాట్లాడుతూ అంగన్వాడీ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేకపోతే పోరాటం కొనసాగిస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ ఉద్యోగులతో పాటు సిపిఎం నేత పసుపులేటి పెంచలయ్య పాల్గొన్నారు.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాజెక్టులలో అంగన్వాడీలు తమ సమస్యల మీద రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తూ ఉన్నారు. మెయిన్గా మేము యూనియన్గా అడిగేది ఏంటంటే, ఈ బడ్జెట్లో ఈ ఐసిడిఎస్కి బడ్జెట్ పెంచాలి. రేపు ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఐసిడిఎస్కి బడ్జెట్ పెంచి అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా చేయాలి. అట్లాగే మినీ సెంటర్లు ఉన్నాయి, వాళ్ళందరినీ మెయిన్ సెంటర్లు చేస్తామని ఒప్పుకొని ఉన్నారు, జీవో విడుదల చేయాలి. అట్లాగే సెంటర్ల నిర్వహణ కోసంగా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. వంట గ్యాసు కొనుక్కోవాల్సి వస్తుంది. రోజు రోజు పిల్లలకు పెట్టే ఆహారానికి కూరగాయలు కానీ సరుకులు కానీ కొనుక్కోవాల్సి వస్తుంది. దానికి మెనూ బిల్లు పెంచాలి, గ్యాస్ ఉచితంగానే ఇవ్వాలి. దాంతోపాటు సుప్రీంకోర్టు, హైకో కోర్టు గ్రాడ్యుటీ అమలు చేయమని జీవో ఇచ్చింది, ప్రభుత్వానికి కూడా తెలుసు. ఇప్పటి వరకు అంగన్వాడీలకు అమలు చేయాల అమలు చేయాలి. అట్లాగే గుజరాత్ కోర్టు వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అని చెప్పి ఇచ్చున్నది. అందుకని అంగన్వాడీ వర్కర్ల, హెల్పర్ల సేవలు యాభై సంవత్సరాలు దాటినాయి కాబట్టి యాభై సంవత్సరాల సర్వీసును దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అట్లాగే మాకు మెడికల్ అంటే సెలవులు పెట్టుకుంటే జీతాలు కట్ చేస్తున్నారు. అట్లా కాకుండా వేతనంతో కూడినటువంటి మెడికల్ లీవ్ ఇవ్వాలి అనేది. ఇంకా మనకు అన్ని యాప్లు కలిపి ఒక యాప్ చేస్తాననింది గవర్నమెంట్. ఫోన్లు పనిచేయడంలా, పనిచేయని ఫోన్లు ఇచ్చి మీరు యాపుల్లో పనిచేయాలా అని అంటా ఉన్నారు. అది సాధ్యం కావటం లేదు. అందుకని మనకు ట్యాబులు ఇచ్చి మొత్తం అన్ని యాప్లు ఒకే దాంట్లో తీసుకుని రావాలని అడుగుతూ ఉన్నాము. దాంతోపాటు ఇప్పుడు మెయిన్గా మేము అడిగేది ఏంటంటే, పెండింగ్లో ఉన్నటువంటి నూట అరవై నాలుగు సూపర్వైజర్ పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క సెక్టార్కి ఇద్దరు, రెండు మూడు సెక్టార్లకి ఒక్క సూపర్వైజర్ని ఇన్ఛార్జిగా పెడితే అసలు పని జరుగుతుందా? రకరకాలటువంటి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి సెక్టార్లలో. అందుకని ఈ నూట అరవై నాలుగు సూపర్వైజర్ పోస్టులు కూడా వెంటనే భర్తీ చేయాలి అనే డిమాండ్ తోటి ఈరోజు ఆర్డీఓ గారికి కావలి ప్రాజెక్టు నుండి ఇస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్న సిడిపిఓ గారు బుచ్చిలో సూపర్వైజర్ సిడిపిఓగా చేస్తున్నప్పుడు అక్కడ వాళ్ళందరికి కూడాను రెండు వందల ఇరవై నాలుగు సెంటర్లకి ఐదేసి వేల రూపాయలు ఈవెంట్ అనే డబ్బులు వేయకుండా ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడ
అంగనవాడీ హెల్పర్స్ యూనియన్ తరఫున Anganwadi workers and helpers union C I T U తరఫున వాళ్ళ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈ ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వాన్ని మేము సిఐటియుగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. యాభై సంవత్సరాలు ఐసిడిఎస్ ఏర్పడి కేంద్ర ప్రభుత్వం ప్రధానమైనటువంటి అంశంతో ఈ ఐసిడిఎస్ని ఏర్పాటు చేసింది. యాభై సంవత్సరాల కాలంలో వాళ్ళకి ఇచ్చేటువంటి అంగన్వాడీ వర్కర్కి ఇచ్చేటువంటి జీతం ఒకసారి చూస్తే పదకొండు వేల ఐదు వందల రూపాయలు. ఇది కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ జీతం సరిపోతుందా వాళ్ళ కుటుంబాలకు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఈరోజు పిల్లలకి పొద్దున్న లేచిన కాడ నుంచి సాయంత్రం నాలుగు దాకా వాళ్ళకి బాగోగులు చూస్తూ వాళ్ళ కుటుంబాలను కూడా వదులుకొని వాళ్ళ కుటుంబాల పర్పస్ను వదులుకొని పిల్లల బాగోగులు చూడాలని ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలని తుసతప్పకుండా అమలు చేస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్లు అండ్ హెల్పర్లు. ఈరోజు ప్రభుత్వాలు ఈరోజు మనం చూస్తే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో మనం పెట్టినటువంటి బడ్జెట్లో చూస్తే అంగన్వాడీ వర్కర్లకు కానీ అంగన్వాడీ సెంటర్ల డెవలప్మెంట్కి కానీ ఎలాంటి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్లు కేటాయించినటువంటి సందర్భం లేదు. మన రాష్ట్ర ప్రభుత్వం చూస్తే గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నలభై రెండు రోజులు సమ్మె కొనసాగిస్తే అంగన్వాడీ వర్కర్లు హెల్పర్లు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? నేను అధికారంలోకి వస్తే మిమ్మల్ని ఆదుకుంటాను, మీ బాగోగులన్నీ కూడా సరిచేస్తాం, మీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తీరుస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు మన కూటమి ప్రభుత్వం తక్కువ జీతాలు ఇస్తూ ఎక్కువ పనులు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు అంగన్వాడీ వర్కర్లు రకరకాల ప్రభుత్వ కార్యక్రమాలు, ఒక పక్క మళ్ళా పిల్లల బాగోగులు.